Welcome to Manrobo news. గణపూర్లోని తెలంగాణ సాంఘిక ఆశ్రమ పాఠశాల హాస్టల్ను కలెక్టర్ రిజ్వాన్ భాషా షేక్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ హాస్టల్లో శానిటేషన్ నిర్వహణ, అలాగే వంటగదిని పరిశీలించారు. వర్షాకాలం నేపథ్యంలో పాఠశాల పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలని, వర్షపు నీరు ఎక్కడా ఆగకుండా చూడాలన్నారు. పిచ్చి మొక్కలను ఎప్పటికప్పుడు తొలగిస్తూ ఉండాలన్నారు. వంటగదిని పరిశీలిస్తూ వంటలకు ఉపయోగించే ప్రతి వస్తువు నాణ్యతతో ఉండాలని, తాజా కూరగాయలను మాత్రమే వండాలని, మెనూ ప్రకారం భోజన తయారీ ఉండాలన్నారు. వంటకు ముందు, ఆ తర్వాత కూడా వంటగదిని నీట్గా కడిగి సర్ది పెట్టుకోవాలన్నారు. అనంతరం పదవ తరగతి విద్యార్థులతో మాట్లాడుతూ వంద శాతం ఉత్తీర్ణత వచ్చేలా కష్టపడాలన్నారు. ఇబ్బందిగా ఉండే సబ్జెక్టుల మీద మరింత ఫోకస్ పెట్టి చదవాలన్నారు. ఎలాంటి మొహమాట లేకుండా అర్థం కాని పాఠాలను ఉపాధ్యాయులను అడిగి డౌట్స్ క్లియర్ చేసుకోవాలన్నారు. కంప్యూటర్ క్లాస్ రూమ్లో ఉన్న విద్యార్థులు ఏం నేర్చుకుంటున్నారు, ఎలా నేర్చుకుంటున్నారు అని కలెక్టర్ పరిశీలించారు. అనంతరం సిఎస్సిని దర్శ సందర్శించి ఓపీ రిజిస్టర్ను, సిబ్బంది రిజిస్టర్ను పరిశీలించారు. సీజనల్ వ్యాధుల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని, ఇరవై నాలుగు గంటలు వైద్యులకు వైద్యులు అందుబాటులో ఉండాలన్నారు. ఓపీకి వచ్చే ప్రతి పేషెంట్కి మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా పరీక్షలు జరపాలన్నారు. ముందస్తుగా మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. ఇన్పేషెంట్ వారిని సందర్శించి వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. డాక్టర్లు అందుబాటులో ఉంటున్నారా, మందులు సమయానికి ఇస్తున్నారా అని పేషెంట్లను అడిగి కలెక్టర్ తెలుసుకున్నారు. అనంతరం ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రాన్ని తనిఖీ చేసి పలు సూచనలు చేశారు. ఒక రైతు ఇంకా రిపీటెడ్గా వచ్చినట్లయితే వారిని గుర్తించి డాక్యుమెంట్స్ పరిశీలించి వెరిఫై చేసిన తర్వాతనే వారికి యూరియా ఇవ్వాల్సిందిగా సూచించారు. జిల్లాలో యూరియా సరిపడా ఉందని, ఎక్కడ కూడా కొరత లేదని రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గిరిజన సంక్షేమ అధికారిని, తహసీల్దార్, వైద్య వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.